రాష్ట్ర స్థాపికుడు, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని ఇవాళ ప్రపంచ నలుమూలలో దాటినటువంటి కేసీఆర్ గారిని ఇవాళ ఎటువంటి ఉద్యమాల్లో పాల్గొనకుండా కేవలం పదవీ కాంక్షతో ఇవాళ ఈ రాష్ట్రానికి ఎట్లయినా ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎన్నో ఆరోపణలు, దుష్ప్రచారాలు చేసి కేసీఆర్ గారిని ప్రజల్లో చులకన చేసిన అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రాన్ని మొత్తాన్ని తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం చేతిలో చేతిలో పెట్టి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, అదేవిధంగా తెలంగాణ రైతుల ప్రయోజనాలను ఇవాళ తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ చావు నోట్లకు తలకాయ పెట్టి రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని తూలనాడాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని కేంద్రం సహాయం లేకుండా ఇవాళ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించినటువంటి కేసీఆర్ గారు ఇవాళ రాష్ట్రాన్ని అత్యంత ధనిక రాష్ట్రంగా చేసి అదేవిధంగా సకల జనుల సంపన్నులను చేయడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ ను తూలనాడాన్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఇవాళ రైతులకు సంబంధించి ఇలా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఆహారం నుంచి రైతులకు సంబంధించిన సమస్యలను ఇవాళ కృష్ణా రివర్ బోర్డు అనేది మన రాష్ట్ర చేతిలో అన్ని అధికారాలు కలిగి ఉండాలి. మనం యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి, వానాకాల పంటకు నిర్ణయం వాన పంటకు పంటకు నీళ్ళు ఇవ్వాలన్నా మనం నిర్ణయం తీసుకోవాలి. అటువంటి నిర్ణయాన్ని ఇవాళ కే కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పేటటువంటి పద్ధతిని ఇవాళ కేసీఆర్ నిరసిస్తే, బీఆర్ఎస్ పార్టీ నిరసిస్తే దానికి లేనిపోని అవాకులు చవాకులు చెప్పి గతంలోనే రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు కేంద్రానికి కేంద్రానికి ప్రాజెక్టులు అప్పని చెప్పినని అబద్ధాలు చెప్తున్న రేవంత్ రెడ్డి వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ రైతులకు ఇవాళ గోదావరి డెల్టా పంటల కింద కుంటలు, చెరువులు ఇవన్నీ ఉన్నా వాళ్ళందరూ కూడా రా యాసంగి వానాకాల పంటలు వేసుకుంటే కృష్ణా రివర్ బోర్డులో సంబంధించిన ఆ పంటలకు సంబంధించి యాసంగి పంటకు మీరు నీళ్ళు ఇవ్వమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తే దీన్ని మరిపించడానికి ఇవాళ మొత్తం ప్రాజెక్టులను తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం తాకట్టు పెట్టిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కిందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ ను కేవలం దుష్ప్రచారం ఒక డెబ్బై యూట్యూబ్ ఛానల్ ద్వారా దాదాపు లక్ష మంది ఒక యువకులను పెట్టి ఇవాళ కేసీఆర్ మీద దుష్ప్రచారం చేసి అధికార అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయలేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఆ ప్రజల్లో పలచన చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ ప్రజల లోపల గాంధీ తర్వాత బాపూజీగా పిలువబడుతున్న కేసీఆర్ గారిని తులనాడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు బేషరత్గా ప్రాజెక్టులకు సంబంధించిన స్వయం ప్రపత్తిని రాష్ట్రాలకే మీరు కల్పించాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల మేము ఉద్యమం చేస్తాం. మన ప్రాజెక్టులు మనకే సొంతం, మనకు కావాల్సిన స్వతంత్ర ప్రతిపత్తిని మనమే కాపాడుకుందామని సందర్భంగా మనవి చేస్తూ ఈ ఇవాళ నిరసన కార్యక్రమం ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ పటంలో అభివృద్ధి పథంలో నిలిపిన కేసీఆర్ ను తుల్లానని రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నిరసిస్తూ అలా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం, వెంటనే రేవంత్ రెడ్డి గారు కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పడం ప్రాజెక్టులను వెంటనే వెనక్కి తీసుకొని రాష్ట్రంలో స్వయం ప్రతిపత్తి కల్పించే విధంగా ప్రాజెక్టులను అమలు చేయాలని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాలకు వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద చిన్న అనే వయసులో తేడా లేకుండా రండా దొంగ మీటర్లో పూడుస్తా అంటూ ఒక వీధి రౌడీలాగా ఇవాళ తను మాట్లాడిన మాటల్ని తీవ్రంగా నిరసిస్తూ ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ వనపర్తి శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు మరియు యువజన నాయకులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం అరవై రోజులు మాత్రమే, రెండు నెలలు మాత్రమే అధికారంలోకి వచ్చి రెండు నెలలు పూర్తి కూడా అయింది. మరి రెండు నెలల తరుణంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కానీ, మంత్రులు మాట్లాడాల్సిన మాటలు కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మరి ఏం శిక్షణ ఇచ్చిందో, మరి కాంగ్రెస్ పార్టీ పుట్టు పూర్వతాలు ఏందో మనకు తెలియదు. కానీ.